హాయ్ అండి. వ్యవసాయం దండగ కాదు పండగ అని చెప్పి కొంతమంది ప్రూవ్ చేస్తూ ఉంటారండి. ఏది విదేశాల్లో గొప్ప గొప్ప ఉద్యోగాలను వదిలేసి. రీసెంట్గా ఒక వీడియోలో చెప్పాను, 2 కోట్లు వచ్చే ఉద్యోగం అక్కడ వదిలేసి, ఏది మన తెలంగాణ కుర్రాడే జయశంకర్ భూపాలపల్లి కుర్రాడు ఈరోజు నెలకి 25 లక్షల టర్నోవరు, అద్భుతంగా లాభాలు తీస్తున్నాడు. ఏది గేదెల్ని పెంచుతూ పాడి పరిశ్రమ మీద పాలు అమ్ముతూ సంపాదిస్తున్నాడు అని చెప్పి రీసెంట్ వీడియో చేశాను. అక్కడ చాలా కామెంట్లు వచ్చినాయండి. ఇలాంటివి చేస్తూ ఉండండి సార్, చెప్తూ ఉండండి, మాకు కూడా ఇన్స్పిరేషన్ ఉంటుంది, ఎవరెవరు ఏం చేస్తున్నారో తెలుస్తుంది, వీలైతే వాళ్ళని కూడా కనెక్ట్ చేయండి అన్నారు. వాళ్ళని కనెక్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాను, డైరెక్ట్గా లైవ్లోకి తీసుకునే ప్రయత్నం చేస్తానండి. కాస్త అప్పటిదాకా వెయిట్ చేయండి, ముందైతే సమాచారం ఇచ్చేస్తున్నాను. అమేష్ అనే కుర్రాడు, బీహార్ అనగానే మనకు ఒక ఉంటుంది కదండి, ఎలా చూస్తాం. ఆ కుర్రాడు విదేశాల్లో మంచి ఉద్యోగం వచ్చిందండి, లక్షల్లో ప్యాకేజ్ ఉన్న ఉద్యోగం వదిలేసి నేను వ్యవసాయమే చేస్తానని పట్టుకున్నాడు. ఆ వ్యవసాయం కూడా అందరూ చేసేలా కాదు, గట్టిగా చేస్తాను, లాభసాటిగా చేస్తాను, తెలివిగా చేస్తాను అన్నాడు. దీని మీద గట్టిగా రీసెర్చ్ చేశాడు. ఏం చేశాడు రీసెర్చ్ అంటే, రేగుపళ్ళు. జనరల్గా యాపిల్ అంటాం కదండి, యాపిల్ తర్వాత స్థానం రేగు. రేగుపండు కూడా అన్ని పోషకాలు ఉంటాయండి, మంచి vitamins, not only C, potassium, rich iron, calcium దగ్గర నుంచి రేగుపళ్ళల్లో మంచి మంచి పోషకాలు ఉంటాయి. అయితే ఇప్పుడు మనం ఏదైతే రేగుపండు చెప్పుకుంటున్నామో ఆ రేగుపండు కాదండి. రోజువారీ దేశవాళీ రేగుపండు ఒకటి తెలుసు మనకు, బయట మార్కెట్లో దొరికే రేగుపళ్ళు తెలుసు కదండి. ఇవి కాకుండా ఈయన వేరే వేరే రేగుపళ్ళు సెలెక్ట్ చేసుకున్నాడు. కంప్యూటర్ సైన్స్ చదివే కుర్రాడికి ఇవన్నీ ఎలా తెలుస్తాయి అంటే తెలుసుకుంటే తెలుస్తాయండి. బాగా రీసెర్చ్ చేశాడు, మార్కెట్ రీసెర్చ్ చేశాడు, కలిశాడు, హార్టికల్చర్ యూనివర్సిటీలకు వెళ్ళాడు, ప్రొఫెసర్లను కలిశాడు, రేగుపళ్ళు సాగు చేస్తున్న రైతులను కూడా స్వయంగా కలిశాడు. వీళ్ళందరినీ కలిసిన తర్వాతే మొదలుపెట్టాడు. సో మరి మనం కూడా ఏదైనా చెయ్యాలి అనుకుంటే ఆ మాత్రం రీసెర్చ్ చెయ్యాలండి, చేశాకే దిగాలి. అంతే తప్పించి మనకేమో బద్ధకం, ఎవడో ఏదో చేశాడు, సక్సెస్ అయిపోయాడు, మనం కూడా సేమ్ మక్కికి మక్కి కాపీ కొట్టేస్తాం కానీ కొత్తగా ఆలోచించం. సరే, ఇగో ఈ కుర్రాడు ఆలోచించాడు, మరి మీరు కూడా వీలైతే ఆలోచించాడు. 1 లక్ష పెట్టుబడి పెట్టాడు, ఈరోజు సంవత్సరానికి 6 లక్షలు, 6 లక్షలు తీస్తున్నాడు. దేని మీద అంటే గ్రీన్ యాపిల్, కాశ్మీరీ యాపిల్, బాలసుందరి అని చెప్పి రకాలు ఉన్నాయండి. మనకు తక్కువ కానీ హైదరాబాద్లో కొంతమందికి దొరుకుతాయి, ఎక్కువ నార్త్ ఇండియాలో దొరుకుతాయండి ఇవన్నీ కూడా. నార్త్ ఇండియాలో కొన్ని ప్రత్యేకమైన పండగలకి అమ్మవారిని ప్రత్యేకంగా రేగుపళ్ళతో పూజిస్తారు. రేగుపళ్ళు ప్రసాదంగా ఉండాల్సిందే. సో ఇవన్నీ కనిపెట్టాడు కాబట్టి భారీ శాలరీ వచ్చే ఉద్యోగాన్ని వదిలేసి ఊళ్ళోకి వచ్చేసాడు. ఊళ్ళో తనకున్న వ్యవసాయాన్ని తీసుకున్నాడు. ఇప్పుడు ఇదిగో ఇంకొంత కౌలుకి తీసుకొని అందులో కూడా వేస్తాను అని చెప్తున్నాడండి. సో మరి ఎవర్ గ్రీన్ రకాలండి, ఇప్పుడు చెప్పాను కదా, ఏది యాపిల్ ప్లమ్, కాశ్మీరీ ప్లమ్, బాలసుందరి అనేవి ఎవర్ గ్రీన్ రేగుపళ్ళు. ఎప్పుడు చూసినా మార్కెట్లో 40-50 రూపాయలు కిలో రేటు ఉంటుంది. ఈ సంవత్సరం అయితే దిగుబడి బాగా తగ్గిందండి. రకరకాల కారణాలు ఉంటాయి కదా, తగ్గడంతో అదే ఆ టైంకి పూత టైంకి వర్షాలు అవి రావడంతో 70 రూపాయల పైనే పలికిందండి. అంటే చూశారు కదా, కాస్త దిగుబడి తగ్గినా ఇబ్బంది లేదు, రేట్ అయితే పెరిగింది. అంటే మార్కెట్ ఎకనామిక్స్ తెలిసిందే కదండి, డిమాండ్ సప్లై థియరీ. సో ఈ రకంగా అతను చేసుకున్నాడండి. 350 పైన రేగు చెట్లు ఇప్పుడైతే అతను సాగు చేస్తున్నాడట. ఏది 3 రకాలు కూడా 350 వేసి 1 లక్ష ఖర్చు పెట్టాను, 6 లక్షల ఆదాయం అయితే పొందింది అంటున్నాడు. సో ఎలా చేశాడు ఏంటి అనేది చూద్దాం. రేగు సాగుకు ముందు ఇతను చాలా చాలా రీసెర్చ్ చేశాడంటండి. ఏం చేశాడు అంటే అసలు ఎప్పుడైనా కానీ మనం లాస్ అంటూ రాకూడదు, కానీ లాభాల్లోనే ఉండాలి, ఏ పంట అయితే బాగుంటుంది అనేది చూశాడు. హార్టికల్చర్ ఎక్స్పర్ట్స్ వగేరా వీళ్ళందరినీ అడిగాడండి. మధ్యప్రదేశ్, బెంగాల్ ఇలాంటి చోటకి వెళ్ళాడండి. రైతుల్ని కలిశాడు, వాళ్ళతో మాట్లాడాడు. అన్నీ చూశాక ఓకే రేగు బాగుంది అనుకున్నాడండి. రేగులో మళ్ళీ రకాలు ఏంటైతే అంటే ఏ రకానికి డిమాండ్ ఉంటుందనేది చూశాడండి. ఇక్కడ green apple plum, Kashmiri apple plum, Balasundari మీరు కూడా గుర్తుంచుకోండి. అంటే ఇప్పుడు దొరుకుతున్నాయి కానీ ఈ రకాలు ఆయనకు దొరకలేదు. మరి మన కడియం నర్సరీ వాళ్ళ దగ్గర ఉన్నాయేమో కనుక్కోండి. మొన్న చేశాను కదా నేను ఒక వీడియో చేశాను లైవ్, ఇప్పుడు కూడా చూస్తున్నారు, కొద్దిగా బ్యాక్ వెళ్ళి చూడండి. మన వాళ్ళకి, మన ఫాలోవర్స్కి మన పేరు చెప్తే వాళ్ళు కాస్త తక్కువకే ఇస్తా అన్నారు. ఎవరు? ఆ దుర్గారావు గారు. మీరు బ్యాక్కి వెళ్ళి వీడియో చూడండి. ఇందులో ఏ ప్రమోషన్స్ ఏమీ లేవండి, మంచి వాళ్ళని పరిచయం చేద్దామని, అంతకుమించి ఏమీ లేదు. సో ఇతనికైతే దొరకలేదండి పాపం. యాక్చువల్గా ఇక్కడ దొరకకపోతే థాయిలాండ్ నుంచి తెప్పించుకున్నాడు. థాయిలాండ్ నుంచి తెప్పించుకునేది బంగ్లాదేశ్లో కొన్ని, థాయిలాండ్ కొన్ని, ఇలాగ కొన్ని నర్సరీ మొక్కలు గింజలు ఇలా తెప్పించుకొని ఇవన్నీ పాపం చాలా కష్టపడ్డాడు. ఇప్పుడు కాదు, 3 ఏళ్ళు అయిపోతుంది ఆల్మోస్ట్ ఆల్. 2023లోనే ఒక ఎకరంలో 350 మొక్కలు వేశాడు. వేసిన తర్వాత ఇదిగో ఈరోజు 6 లక్షలు తీస్తున్నాడండి. యావరేజ్గా 50-60 కేజీలు ఒక చెట్టుకి కాస్తాయంటండి. ఒక్కొక్క కాయ 60 నుంచి 80 గ్రాములు ఉంటుందంటండి. అది మంచిగా చక్కటి ఎరువులు వగేరా వేస్తే. సో ఇతను కూడా చక్కగా మొక్కకి మొక్కకి గ్యాప్ 12 అడుగులు గ్యాప్ తీసుకొని చక్కటి ఎరువులు పోషకాలు అందించాను. దానివల్లే అంత మంచి దిగుబడి వచ్చింది మొదటి ఏడాది. కానీ తర్వాత ఏం జరిగిందంటే పూత పూసే దశలో గట్టిగా వర్షాలు కురిసేసినాయటండి. దిగుబడి ఆల్మోస్ట్ ఆల్ సగానికి సగం తగ్గిపోయిందంటండి. కానీ లక్కీగా రేటు పెరిగింది. దానివల్ల వచ్చింది. ఏది రేట్ అంటే ఏం లేదండి, బెంగాల్, బీహార్, ఒడిస్సా, అస్సాం, త్రిపుర ఇలాంటి చోట్ల సరస్వతి పూజ అనేది చేస్తారు. ఛాత్ పూజ అంటాను చూడండి, చాలా ఘనంగా చేస్తారంట. ఇక్కడ రేగుపళ్ళని వీళ్ళు నైవేద్యంగా పెట్టడం ఆచారం. ఏమున్నా లేకపోయినా రేగుపండు ఉండాల్సిందే, 100 ఎక్కువైనా పర్వాలేదు. సో అది అలా కలిసి వచ్చింది. ఈ రకంగా సేల్స్ బ్రహ్మాండంగా జరిగినాయి. సో ఇక్కడ 70-80 రూపాయల దాకా రేట్ వచ్చింది. 90-100 కూడా అమ్మాను కిలో అని చెప్తున్నాడండి. సో మరి 30-40 రూపాయలు ఉండేది, ఆ రేట్ రాబట్టి లాభం వచ్చింది. ఇబ్బంది ఏమీ లేదండి. మనకు కూడా రేగుపళ్ళు తినేవాళ్ళు ఎక్కువ ఉంటారు, ఎప్పుడూ తింటారు. ఎందుకు? మంచి మంచి విటమిన్స్, మంచి కంటెంట్ ఉంటుంది కదా అందులో. సో మరి రిచ్ ఫైబర్ కూడా ఉంటుంది ఇవండి. సో మరి ఇతను చేసిన పని ఏంటి అంటే హార్టికల్చర్ నిపుణులతో కూడా సంప్రదించాడు, సాయిల్ టెస్ట్ చేయించుకున్నాడు.
క్షేత్రస్థాయిలో రైతుల్ని కలిశాడు. ఇవన్నీ చేశాడండి. ఇవన్నీ చేశాకే మొక్కలు నాటడం మొదలెట్టాడు. అది కూడా మళ్ళీ మొక్కకు మొక్కకు మధ్య ఎంత ఎడ ఉండాలి ఏంటి అది చూసుకున్నాడు. 10-12 అడుగులు ఎడ ఉండేలాగా పెడితే ఎకరానికి 350 మొక్కలు లెక్కేసుకోవచ్చు మీరు కూడా, పట్టినాయంటండి. ఈ రకంగా చేయటం వల్ల నాకు ఇంత లాభం వచ్చింది అని చెప్తున్నాడండి. ఇంకా ఈ రేగుపండు తింటారా అనే డౌట్ కొంతమంది ఉంటే ఉంది కదా, అది కూడా చెప్పేస్తాను. పోషకాహార నిపుణులు ఏం చెప్తున్నారు అనేది కూడా చెప్తానండి. అది ఈ 3 రకాలు కాశ్మీరీ ప్లమ్ యాపిల్, బాలసుందరి, వీటిల్లో ఏముంటాయంటే ACBK complex vitamins బ్రహ్మాండంగా ఉంటాయి. ఇంకా ఖనిజాలు పొటాషియం, కాల్షియం, ఇనుము, జింక్ కూడా ఉంటుందంటండి. ఆరోగ్యానికి మంచిది, జీర్ణక్రియ బాగుంటుంది, స్కిన్ హెల్త్ కూడా బాగుంటుంది. మరి ఎముకల బలానికి, గుండె బలానికి, అంటే గుండె జబ్బులు వగైరా కూడా వచ్చే అవకాశం లేదు. అలాగే మలబద్ధకం, మనలో చాలామందికి మలబద్ధకం సమస్య ఉంటుంది కదండి, దానికి కూడా ఈ వెరైటీలు బ్రహ్మాండంగా ఉంటాయి. సో మరి శరీరానికి తగిన బలాన్ని అందిస్తాయి కాబట్టి, సైడ్ ఎఫెక్ట్స్ లేవు కాబట్టి చాలామంది ఇవి తింటారు అని చెప్తున్నారు. మరి ఇలాంటి స్టోరీస్ మీకు ఎలా అనిపిస్తుంది అంటే, నాకు తెలిసిన ప్రతి సక్సెస్ స్టోరీ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో వచ్చినా కానీ ఎక్కడెక్కడైనా ఉన్నా కానీ అవన్నీ కూడా మీకు ఇస్తాను. వీలైతే మళ్ళీ ముందే చెప్తున్నాను, వీలైతే ఆయన పట్టుకొని మీకు లైవ్ కూడా ఇచ్చి కనెక్ట్ చేస్తాను. ఆయన నెంబర్ ఇస్తాను అంటే ఆయన నెంబర్ కూడా మీకు షేర్ చేస్తాను. వెళతాను అనేవాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి మంచి మెలకువలు నేర్చుకోండి, రండి. మీరు కూడా స్టార్ట్ చేయండి, మీరే మార్గదర్శి అవుతారు, మీరే ఆదర్శ రైతు అవుతారు. సో మరి ఇలాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మనం చెప్పుకుంటూ ఉందాం, షేర్ చేసుకుంటూ ఉందాం. దయచేసి మీరు చేయాల్సిన పని ఏంటో మీకు తెలుసు, ఒక లైక్ ఇవ్వండి. ఎందుకు మన రైతు సోదరులకి కొత్తగా ప్రయోగం చేద్దాం అనే వాళ్ళకి చేరుతుందండి. వ్యవసాయం దండగా అనుకుంటున్నారు చాలామంది, కానీ మనకి ఫుడ్ పెట్టేవాళ్ళు కావాలండి. కనీసం ఇలాంటి కుర్రాళ్ళు అనేది సాఫ్ట్వేర్ నుంచి అమెరికాలో ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు వెనక్కి వచ్చి వ్యవసాయం చేయడం చాలా మంచి సందర్భం అనుకుందాం. సో దయచేసి మరి ఇలాంటి సక్సెస్ స్టోరీలన్నీ కూడా ఎప్పటికప్పుడు మీకు కావాలి అనుకుంటే దయచేసి ఫాలో అయిపోతూ ఉండండి. Thank you.